Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో అయితే మీరు చూస్తున్నారండి. అండ్ ఇక్కడ వచ్చేసి భారీ వర్షాలు అండ్ కళ్యాణదుర్గం మీదనే ఎందుకో ఎక్కువగా పడుతున్నాయండి. ఈ వన్ వీక్ నుంచి కూడా వర్షాలు అయితే అంటే ఐదారు రోజుల నుంచి కంటిన్యూగా పడుతున్నాయి. అండ్ ఈ ఐదారు రోజుల వర్షంలో తీసుకుంటే కనుక ఎక్కువగా వచ్చేసి కళ్యాణదుర్గం ఏరియాలోనే వర్షాలు పడ్డాయి. అండ్ ఇక్కడైతే మీరు చూస్తున్నారు, ఈ విలేజ్ నేమ్ వచ్చేసి లక్ష్మణ్పల్లి అండ్ ఎర్రబోరేపల్లి విలేజ్కి మ రెండు విలేజెస్కి మధ్యలో ఉంటుందండి ఇది వచ్చేసి వాగులో. అండ్ ఇక్కడ కళ్యాణదుర్గం ఏరియా అండ్ సెట్టూరు మండలం ఎర్రబోరేపల్లి విలేజ్ అండ్ లక్ష్మణ్పల్లి విలేజ్ అండి. ఈ రెండు విలేజెస్కి కూడా ఎక్కువగానే, అంటే ఆ రెండే అని కాదు, ఈ వీడియోకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంటే ఎర్రబోరేపల్లి అండ్ లక్ష్మణ్పల్లి గ్రామం అండి. ఈ రెండు గ్రామాల మధ్యన ఈ వాగులో ఈ ట్రాక్టర్ అనేది ఇరుక్కుంది. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఏదేమైనా వర్షాలు అయితే ఎక్కువగా పడుతున్నాయి. కళ్యాణదుర్గం ఏరియా అనే కాదండి, అనంతపురం జిల్లా మొత్తము. అండ్ ఒక్కొక్కసారి ఒక్కొక్క చోట పడుతున్నాయి వర్షాలు. అండ్ ఇన్ఫర్మేషన్ న్యూస్ అయితే ప్లీజ్ లైక్. Thank you.